కుల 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 కుల.
ఓ నేను అలా అంటే నువ్వు గులగుల అంటే ఏంద్రా?
ఓ నువ్వు అక్కడ అలలాంటి ఇక్కడ మా గులగుల అవుతుంది.
నీకు పక్క బలపడతాను.
వాడు చెప్తాడు, వాడే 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 చెప్తాడు.
నువ్వు చెప్తేనే వాడు అంటాను.
అరే నేనేమన్నా దొరికట్టని వాత కచ్చిన నీ రాజ్యం పని. అరే నా మానవ నేను కూర్చున్నా కానీ అని అంటానా?
నువ్వు చెప్తేనే వాడు అంటాడు.
అరే వాడిని అడుగు.
బక్క బలపడతాను.
మా భార్య అంటే ఇట్లుండాలి.
ఆ శభాష్.
అయ్యయ్యో ఎందుకయ్యా?
ఎందుకంటే నిన్న మొన్న కొత్త చీర కట్టుకోవే, కొత్త జాకెట్ వేసుకోవే, అయినా సొమ్ములు పెట్టుకోవే, అందంగా తయారు కావే అంటే మూడు దకాత్ర చీర కట్టుకుని సింగులు రాలవచ్చ మోకాళ్ళ కట్టుకోండి.
ఆ అంతే.
ఇవాళ చూడు ఎంత ముద్దుగా తయారైనవా.
అయ్యయ్యో నీ కళ్ళేమన్నా సేక వారలా
ఏ నాకు
ఏ నా కళ్ళ కింద బందవస్తున్నాయి.
లేదయ్యా, నిన్న మొన్న కట్టుకున్న సీరే ఇడిసి పిండి ఎండేసి ఇంట్లో గుంట పోయి అటు ఇటు నూక్కొని కట్టుకో.
ఆ ఇంట్లో కొంత పోయి అటు నూకలు కట్టుకొని వచ్చింది.
ఏ
ఏ పెట్టె పెట్టె నాకున్నావు, ఇస్త్రీ చేసుకున్నావు, ఐరన్ ఐరన్ చేసుకున్నావు,
ఇస్త్రీ పెట్టే, ఇస్త్రీ పెట్టే.
ఇస్త్రీ ఇస్త్రీ చేసుకున్నావు.
బాగా బలపడతాను.
నాకు
బచ్చప్పాలు తిన్న కాంచెల్లి
వానికి ఎక్కడ వస్తాను తిప్ప సప్పలు అమ్ముకుంటా.
అవునండి, ఇస్త్రీ వేసుకొని వచ్చిందండి.
అబ్బా
మన ఇంట్లో ఇస్త్రీ పెట్టలేదు కాదే.
ఓహో, మొగలు యువరం తక్కువ కానీ ఆడలు యువరం కళ్ళు కావాలి.
ఎందుకో
ఉడుకునిప్పులు పల్లెవుల పోసిన రాసుకొని కట్టుకొని వచ్చిందండి.
అబ్బా రేపటి నుంచి ఇక నన్ను కూడా నువ్వు ఓ అయ్యా నీ దోతిని ఓనిని అంగిని దస్తి
ఇక రేపని చెల్లి నన్ను కూడా నువ్వు
అన్ని ఆగం రాగం అంటాను.
అద్దాదు అది ఇస్త్రీ చేయకుండా మంచిదే డబ్బున పుసుకున్న నిర్దవేంది అనుకో నేను. ఇక బట్టలు అరిచి బట్టలు అరిచి కానీ పెవిని రాకే రకం అది
ఏ అంతే, అది అది పని చేస్తుంది.
ఏమో కానీ ఇక బండి కట్టినా ఇక బండి కట్టినా ఎక్కు.
ఆ ఎక్కువ అయ్య మీద ఎక్కువ.
అయ్యో
ఏ కాదు కాదు, నువ్వు కట్టిన బండి ఎక్కువ అంటానా?
నేను కట్టిన బండి ఎక్కవమ్మా.
చా చా దా దా నువ్వు నాకెందుకు అవ్వా తల్లి, అటేపో ఏమంత
వస్తున్నా వస్తున్నా దాంట్లో నువ్వు ఆయన మొగడు
వానికే ఇంటికాడ వానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అటేపో అటేపో. చాలు. అబ్బా
అయ్యో మనిషి రావ రావని గిరిగిరి ఉరికాచి వెనక పిడారు బల్ల మీద అడిగేసి తొక్కుతే ముందర బండి
ఏమైందయ్యా?
లటుకున్నాను లేచే.
మిడుక్కున లేసే
అరే లేవకైంది అంటాను వాడికి అట్లా.
బండి లేచిపోతాందేమో మనిషి ముందర ముందరా ముందరా.
మరి లేచిపోతే ఏం చేయాలా? ముందురా అన్న. అలా
అయ్యో మనిషి రావే రావే అంటే ఉరికొచ్చి
అయ్యో రావే రావే అంటే ఉరికొస్తివి. ఉరికొచ్చి నాలుగే బల్ల అడుగు పెట్టి తొక్కితే
నాలుగ బల్ల మీద అడుగుపెట్టి తొక్కితే ముంగట బండి లటుక్కున.
ముంగట బండి అలా అటుక్కునంగే.
ఏ
అరే ఎట్లు నాలుగడతారు ఏమంటానా?
ఓ మనిషి బండి అరకైతుంది.
ఏయ్
అరకాయ అగో వెనక పోతాను లేకైందండి, ముందుకు అరకైందండి. మరి ఎక్కడ ఉండాలా?
ఎక్కడుండాలంటే బండి పోతే అంత మనిషి అయితే చదువుకొని నన్ను బండిగా మీరు ఉండవు లండి.
ఏడు వారి వారి లంబడి అంటే లాటిపోతుందిరా.
ఏంటిదిరా మన దుబ్బేనా?
అరే మట్టి దుబ్బ పోతుంది.
ఆ వాడు ఏమైనా మన దుబ్బ పోతేనే కలకత్తాడు.
ఇంకే అట్లాగే నీ హాయి అంటది బాణం.
ఏ ఉంటే పట్టుకో.
మనిగా మీను బావే
అలా
ఎర్రమని ఎర్రమని ఎర్రమని
ఓ వారి ఎర్రమంది అమ్మేది నేను కాదురా, గటు హుజరాబాద్ మొక్కని ఏలేడు ఎర్రవెల్లి లమ్మడోళ్ళు మట్టి పోసుకొని వచ్చి అమ్ముతారు.
ఓ ఎవరు ఏమన్నా ఎలిసాలు రాయాలమ్మ కన్నా?
ఓనాడు అమ్ముతిగా నువ్వు
అయ్యారు కొత్త డాక్టర్ ఉన్నాడు కాబట్టి.
ఎర్రమట్టి వసుకొచ్చి అమ్మితే
ఎర్రమట్టి అంటే ఇక దాన్ని ఎవరు విత్తలేరు. నాకు కలిపేటర్ కొట్టరాదు, రూపేటర్ కొట్టరాదు. ఒక డబ్బు వేసుకునే తోలు వస్తుంది. ఇక రికా ఉంటే బండికి కిక్ వెళ్తలేరు అని నా ఎలసల కట్టు పోయి మట్టి పోసుకొచ్చి వంద రూపాయల డబ్బా మీది వేరే పెన్ను ఇరవై ఐదు వేలు వచ్చింది.
ఎందుకు కథలు కథలు పెన్ను.
నాదా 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 నంది వర్ధన రాజా. భార్య భర్తల దేవతల పూజలకు బయలుదేరి పోంగ ఊళ్ళో ఉన్న ప్రజల బండ్ల గడ్డ తిరిగి నాయన నంది వర్ధన రాజా ఓ తల్లి ఏమవుతుంది, ఏ ఊరి ఓ తల్లి ఏ పల్లె ఓ తల్లి అని అడిగితే అయ్యలార మేమే ఊరి ఊతలేము, ఏ పల్లె ఊతలేము, మా గర్భ సంతానం లేక దేవతల పూజల ఊతల మేము పోయి వచ్చేదాకా ప్రజలు అదిగో పైలవాని సమాధానం చెప్పి భార్య భర్తలు బండ్ల మీద కొలువు తీరి అలలల కొండగట్టు అంజన్న పండుగ కోతుల గుంపులు
దేవుడంట
గంటలేని గుళ్ళల్లా వాళ్ళు గంట
గంట కడతారు,
శంకులేని సంఘాలకు వాళ్ళు బళ్ళు లేని ఊళ్ళల్లా వాళ్ళు బళ్ళు కడతా ఉన్నారా? గుళ్ళు లేని ఊళ్ళల్లా వాళ్ళు గుళ్ళు కడతా ఉన్నారా? అప్పుడే ఆడ నుండి వాళ్ళు వాళ్ళు ఎడిగంట వస్తా ఉన్నారు. అమ్మ వారు వచ్చటం వల్ల మరి వల్ల అమ్మ రాయి కోరిన నా యొక్క గుల్లానే వాళ్ళ కళ్ళ చూసేనా? గుడి ముందు గుండామో గుండంలో తారాలో అమ్మ గుండంలో తారామో తానమాడుతున్నారా? మునుగు మునుగు
ఓ మనిషి, ఈ పాడుగా నన్ను గుండెలో దెబ్బేస్తా, నాకు ఈత రాదు.
ఎందుకు
ఓ వా వా ఈత రాదంటే మొదలు బట్టి నేర్పు.
ముందారమ్మ ముందారం బట్టి ఇద్దరు అంటే ఈ తీర్థం వచ్చిన వాళ్ళంతా పార్వతి పరమేశ్వరుడు ఈ గుండంలో ఉన్నారని మమ్మల్నే చూస్తారయ్యా నీకు అంచను.
అవు, ఎవరు లేనప్పుడు పరమేశ్వరుడు పార్వతమ్మ సుధా తానం చేస్తాడు గుండంలో.
ఈ గుండంలో తానం చేద్దామా? అమ్మ గుండంలో తానమో తానమల్ల చేసేనా? పూజలో
పూజలందరూ చేస్తున్నారు.
లింగానాలు బాయి
కోడేరు.
కోడేనో కోడేనో కట్టేసే గండ దీపం పెట్టిల్లు గండాలు వేములవాడ గుల్లల్లా పూయవడితే వేములవాడ రాజన్న సంతు ఓడి ఎద్దపై ఆడ నుండి భార్య భర్తలు పళ్ళు కొట్టుకొని బయలుదేరి వస్తాంటే.
ఇద్దరు భార్య భర్తలు తిరుపతి కాది కాళాద్రేవో తిరుపతి ఓ తిరుపతి రామేశ్వరం భద్రాచలం చెన్నూరు జగన్నాథం భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిన వారికి సంతానం దొరకలేదు. ఎందుకురా భగవంత మా వీణ గింత కకుర్సు చంపివాని మరి మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు, పట్టని రథం లేక బాయ తల్లులారా. తెచ్చిన ముల్య వడిచి పోయింది, ఒళ్ళు జానైంది, నడిచిన కాళ్ళ కోర్చి బొక్కులు వచ్చిన మొక్కిన చేతిలో మోరుండలు పుట్టాను.
అన్నడే రాజు నంది రాజు బామాయి మనకు సంతానం దొరకని పోదాం రమ్మాని పళ్ళు మలుపుకొని పళ్ళు పట్టుకొని చూడవురా ఆ భార్య భర్తలు అడవిలోన చూడు ఆ పళ్ళు పట్టుకొని రెండు మూడు అయినా ఐదు ఆవిడ వాళ్ళు వాళ్ళు పడ్డరాడా రాజేరా పళ్ళు పట్టుకొని వాళ్ళు రాజేరా రాజే నన్ను ఎవరు రాజు ముందు చూపు విన పళ్ళు దమంచబడ్డారు. మరి అప్పటికి పడిగంటారు ధరలార మోగోంది పులి చూపు ఆడవారిది ఏడు చూపు అంటారు. పల్లె కూకున్న హిమవతి తూర్పు పొరడ ఉత్తరం దక్షిణం నాలుగు దిశలుగా తిరిగి చూడబడ్డారు.
ఆ అడవులకెళ్ళి చూసుకుంటా చూసుకుంటా వస్తాంటే అడవిలో ఉన్నది పాడుబడ్డ గుడి, పాత శివాలయం గుడి కళ్ళ చూసింది. బాలా బండి రాబోతే
ఆపయ్యో, ఆ పోకయ్యో, ఆ ఉండయ్యో, నాకు ఉండయ్యో.
బండి ఆపయ్యో, పోకయ్యో, ఉండయ్యో, నాకుండయ్యో.
నా పేరు ఆపే కాదు, నా పేరు పోకే కాదు, ఉండే కాదు, గుండే కాదు.
నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరు వరకోరు దొంగల ఐరుకోరు కాడు అంటారు.
వరికోలు ఐలుకోమరు అంటారు.
అయిపోవు కాదు.
ఆ ఇక్కడ నందివర్ధన మహారాజ్.
ఇక్కడ నందివర్ధ బండి
నా పెన్నవరా ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం కత్తది పాడమైతే వాడుతుంది అది పాడదు అది.
లేకుంటే
దాని జోలి ఒక ఏ చిట్టి ఏందే సుచి
ఏంది సుధాకరు?
ఇట్రా
మా సుధాకర్ చూడు.
మా సుచి
సుధాకర్ అంతా మొత్తం లేకుండా సాఫ్ చేసుకున్నాడు ముందు.
కొంచెం పొలం గోకులు పెడతాందిరా.
పటేలు చూడు ఎట్టున్నాడు. పటేలు అంటే పటేలే.
ఏమిరో మీసాలు అయినా మాసాలు అయితే ఆయరా.
ఏ కావు కావు, కొండ కొండగట్టు మీద ఏం దొరకని కోతి ముట్టి వచ్చి అయింది పొలగాన్ని.
ఇక దానికి మీసాలు ఉండద్దు నాకు మీసాలు ఉండద్దు అని ఒక చిత్తం చేసుకున్నాం మేము.
ఏ ఎందుకంటే బండి
ఏ
నాదా బండి ఎందుకు అక్కడ చూస్తున్నానండి?
ఓహో అక్కనంటావా?
అగో అగో
ఏ ఆ చెట్ల ఉంటే ఐదారు ఉన్నారు, నిన్నేమంటారా? కుర్చీ లేపరా చేతులు.
ఓన్లీ మీరు ఇద్దరాక మీరు
ఆ శైలి ఆటడాయన రమ్మంటానా నువ్వు రమ్మంటానా?
ఇగో మీరు ఇద్దరాక పోయి వాళ్ళ మొక్కుపోయి వాళ్ళు మీకు సంతానం ఇస్తారు.
ఏమున్నది వాళ్ళ దగ్గర?
అరే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, పోరి బాధ్యతలు పోతే పోతేనే సంతానం ఇస్తారు. పోయి మీరు పోవుడే ఆలస్యం వాళ్ళు ఇచ్చుడే.
ఓ రారి, ఇక వాళ్ళ మేము మొక్కం కానీ నువ్వు పోయి మొక్కిరాపో వాళ్ళకు.
ఓ ఎవరు నేను ఒక్కరిని పోయి మొక్కాలంటే మొక్కలేదు కానీ నీ పిల్లని నాతోడు దూరం ఇద్దరం పోయి మొక్కేస్తాం.
నువ్వు
బాబా
ఏ
ఎవరిద్దరు?
నువ్వు నేను.
నేను నీ అమ్మరా. నువ్వు పక్క మీరు అటుకోరి ఆగాల కొంచెం.
అయ్యో ఆగురు వాళ్ళు పోని, వాళ్ళు పోనంగా మాట్లాడద్దు.
అక్కడ పోరి లొల్లి పెట్టకుండా లొల్లి పెట్టకుండా పోరి.
నీకు మీరు గురించి ఆగబట్టిన ఇద్దరు గురించి కచ్చిపేసి ఆగబట్టిన
చచ్చిపోరా ఇస్తానన్నా. అమ్మో
మీకు మీ సూర్యులకే కచ్చిపేసి ఆగబట్టిన ఎవరన్నా మరి ముందుగానే బుద్ధి చేసుకుంటాను
నేను చేస్తాను
కాదమ్మా.
అయ్యో ఎందరు నంబరి.
ఇద్దరు భార్య భర్తలు చూడు అంత దూరాన గుడికాడికి పళ్ళు కొట్టుకొని భార్య భర్తలు కాదే అమ్మా గుడికాడికి వచ్చిన వాళ్ళు. ఆ భార్య భర్తలు గుడికాడికి వచ్చిన గుడి ముందు పల్లెడిచిండు. ఆ గుడిని చూడబోతే ఎట్లున్నది మరి? అప్పటికి ఇప్పటికి అంటారు గుళ్ళె పూజారి ఉంటే గుడి శృంగారం అంటారు, మరి బయట పంతులు ఉంటే బడి శృంగారం అంటారు, ఇద్దరాలు మొగలు ఇంటిలోనే ఉంటే ఇల్లు శృంగారం అంటారు. అరరరే పూజారి లేని గుడిని చూడబోతే ఎట్లున్నది? రికేనా కాకుల కౌసు కాళ్ళ వంటి, పిట్టల కౌసు పిక్కల వంటి ఉన్నది, చేతిలో లద్ది కొంకుల వంటి ఉన్నది అన్నడే రాజు నంది రాజు బామా హైమావతి దేవి ఇక్కడ తట్టలేదు పారలేదు అనుకోవటమండి, నా చేతులు చిలక పారలు కావాలి, నీ కొంగు తట్ట కావాలన్నాడు. ఇద్దరు భార్య భర్తలు చూడదుకో అటువంటి ఆ గుళ్ళె ఉన్న లద్దంతా తీసి గుడి ముంగడ పోసిల్లు. సున్నాల గుళ్ళను దుద్ది పెడతాను, గంధాల గుళ్ళను కడిగి ఖాళీ పడ్డాను. మునిగిపోయిన లింగాన్ని ముదముతోని బయటికి తీసిన అదిగో అటువంటి ఆ నల్లడి గుళ్ళకు తెల్లడి సున్నాలే చిన్నులు గనగన గన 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 గంటలు మోగించారా. మెట్ల మీద దీపాంతలు పెట్టి సమరు పోసి అదిగో వత్తులేసి అగో దీపాంతలు ముట్టించ జగ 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 గుడి ముందు దీపాలు వెలిగన.
అన్నడే రాజు నందివర్ణ రాజు బామ అన్ని గుళ్ళ పూజ చేసింది ఒక ఎత్తు, ఈ గుడిలోన పూజ చేసేది ఒక ఎత్తు. పానం ఏన పర్వాలేదు బామ పట్టిన తపసు భిన్నం చేసేది లేదన్నాడు. కాశవీన కాశీ హనుమంతుని కాశీ ఊసిండు. ఇద్దరు భార్య భర్తలు చూడదుగో అటువంటి అహంకారం వదిలిపెట్టిల్లు ఓంకారంతోనే అదిగో భగవంతుని ఏ తిరగ వేడుకుంటూ ఉన్నారు వాళ్ళు. కింది పెట్టి తిరిపాదాలు మీదకి పెట్టావో లింగకాన కాడ కూర్చొని వాళ్ళు. ఓ దేవా నిన్ను ఏమందు పరమాత్మ ఓ దేవా నిన్ను ఏమందు పరమాత్ముడవనకందు మనలో నీతో అవనందు. ఎల్లి వెలండవు నీతోనందు వేరు వెచ్చడవు పెద్దలయందు బాగున్నావందు బాగుండెన బాసందు బాగున్నావందు బాగుండెన బాసందు. ఎవరికి పోదావు నీతోనందు ఎక్కడ దొరకవు వెలతరియందు అగండ జ్యోతందు అయ్యప్ప స్వామి అని అందు. విరాది వీరుడవు నువ్వు వినమని కంటడవు వాడకు పోదావు నీతోనందు ఎక్కడ దొరకవు వెలతరియందు ఎవడాల గుల్లల్లా లేచిన దేవుడ రాజన్న. పార్వతి నీ వందు పరమాత్ముడ వనకొండు కొండ కట్టుకు పోదావు నీతోనందు వెక్కిన దొరకవు వెలతరియందు కొనగట్టు వంజన్న కోటి కోతులు నీ అన్నా. కొనగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నా. భద్రాచలమే పోదావు నీతోనందు వెక్కిన దొరకవు వెలతరియందు అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా. అయోధ్య రామయ్య గోదారే నీదయ్యా. మేడారం పోదాం నీతోనందు వెక్కిన దొరకవు వెలతరియందు సంపన్న వాగందు సమక దేవత హరి అందు. ఇరుగరాగట్టు నీది చిన్ని మేడారం. అవతలాది గట్టు నీది యాది మేడారం. ఐలా ఓనికి పోదాం నీతోనందు ఎక్కడ దొరకవు వెలతరియందు ఐలోని గుల్లల్లా లేచిన దేవుడ హైలన్నా.
వంటి వారి పెళ్ళి నీ ఒకరైన తుల్లు రావెల్లికి పోదాం నీ సవనందు ఇంటి ద్వారకం వెలసరి అందు కోరెల్లి కొండల్లా తెలిసిన దేవుడ కోరన్నా బండ సరిగలున్నా ఓ బాలుడ కోరయ్యా గంగరేగులెట్టు నీది ఘనమైన పూజే నీది తుది మానుకుండు నీది సుఖ పర్వతము భగవంతు ఎక్కడ ఉన్న పరమాత్ముడ కంపంత కనుకు అనతలేవా సకల లోక సంరక్షక శ్రిత జనపాలక పది బాంధవ ఎక్కడ ఉన్న ఆది నారాయణ మూర్తాని కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖం లేదు, వంటి వరగాలు తప్పు చేస్తంటే తెలుసు కింది పెట్టిన త్రిపాదాలు మీదికి పెట్టి ఆంకారం వదిలిపెట్టి ఓంకారంతో పోయేవటాడు.
అలలల భార్య భర్తల కన్నీరా అరర లోకాల శంకరుడు అచ్చగారి కన్నీరా బుచ్చగారి కన్నీరా అడిదేశి కన్నీర పరదేశి కన్నీర ఉన్నవాని ఇల్లు గాలి ప్రాణ పేదవాని భార్య మరణించని అందుచేతల పరవాని వరసిండు లోకాల శంకరుడైనా. పుట్టు పూలోక నగరం అందున చంద్రసేన నగరం ఏలేటి ఆరాజు నందివర్ధన మహారాజు. అతని భార్య హైమవతి దేవి భార్య భర్తల గర్భాన కొడుకు లేక బిడ్డ లేక పాడబడ్డ గుళ్ళ అహంకారం వదిలిపెట్టి ఓంకారం తోటి పూజలు చేస్తారు భార్య భర్తలు. ఒక గడియ సేపు అయితే భార్య భర్తల ప్రాణాలు పోతాయి. భార్య భర్తల ప్రాణాలు ఏనాక నా గుళ్ళు నీసు గుళ్ళు అవుతాయి, నా గుళ్ళు కౌసు గుళ్ళు అవుతాయి. ఎవరన్నా వస్తారా నన్ను దేవుడు అని మొక్కులు నా గుళ్ళ పూజ పడతారా భక్తులు. ఆ భక్తుల ప్రాణం లేనాక భగవంతుడు ఉండేందుకు లేదు కనుక లోకాల శంకరుడు సంగవాదు ఏచం కట్టిండు. ఎడమ సంఖ వేసి రెండు దూల కుడి సంఖ వేసిండు బంగారు దూల సంకల జింక పిల్ల సర్వే స్వరూపుడు అయ్యతోని దేవుడు అయ్య జీవుల గల్లవాడు. రిక్కలా శూలము చక్కని జంగమయ్య కాయకాయ వస్త్రాలు కాసాయి వస్త్రాలు భూత కుడుకల పేరు భూత మంది వేసుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని తూర్పు గాలి పెడత పాడ దోగుతాడు, పాడ గాలి తూర్పు దోగుతాడు, సొప్పాకు మీద భగవంతుడు దోగుతాడు. కావంత గంట పట్టిండు, గుమ్మంత శంకు పట్టినాడా. అలలల విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట వారి మహిమతో
బొమ్మలంట అవి మాయ బొమ్మలంట.
అలా ధనం ఉన్నదని దైవం ఉన్నదని
కొంతమురవోకే మనస కొంతమురవోకు,
విధినాచారి
ఇంట్లో ఉండదా ధనం ఉండవోదు, మనకు ధాన్యం ఉండవోదు.
అలా కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని
కొంతమురవోకే మనస కొంతమురవోకు, తోలుక బొంగ కొడుకు రాని అంట, మనకు బిడ్డ రాదుదంట.
యములోడచ్చి అలలా నిలవది నిలవది గాయము,
నిమిషంలో మాయమో,
నిలవది నిలవది గాయము.
నిమిషంలో మాయమో,
పరవరోజు దిన ఊర మందికి
పరమాన్నం రుచి ఎక్కడిది,
అలలా ఇరుగు పొరుగు నా తిరిగేదానికి ఇంటి మీద దూరెక్కడిది? అలలా సందులు బందులు తిరిగేదానికి సంసారం గుర్తెక్కడిది?
సంసారం జోరెక్కడిది,
అలలా మోటు కూతలు మానదానికి
ముఖం మీద జోరెక్కడిది,
అలలా ఉలగదీయలా
మనస వైకుంఠాన్ని తోలేను, మనస వైకుంఠాన్ని తోలేను.
అలలా అంతదండి లోకాల శంకర సంఘం అదేశం కట్టుకొని ఆ గుడికి అల్లంత దూరాన పుట్టిండు, గమంత కంట పట్టిండు, గుమ్మంత శంకు పట్టినాడా. అలలా గుళ్ళ మందు పట్టేనా దేవుడైనా. అలలా గమంతా కుంటారా.